అందరికీ హాయ్ అండి. నేను మీ వసంత. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే ఎండు కొబ్బరి చట్నీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చట్నీనే చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసేసుకొని వేయించుకోవాలి. ఈ వేయించేటప్పుడు దీంట్లోకి పచ్చి కరివేపాకు, చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసి వేయించాలండి. తొందరగా వేగుతాయన్నమాట. తర్వాత పక్కన చిన్న చిన్న ఎండు కొబ్బరిని చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన వేయించుకోవాలండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లోకే వేసామంటే కొబ్బరి అనేది స్మెల్ వస్తుంది అనమాట. పక్కన వేయించుకోవాలి. తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అది టమోటా పచ్చిమిర్చి అనేది సరిగా వేగదనమాట. ఇలా అది వేగుతుండే ప్రాసెస్లో మనం ఏంటంటే పక్కన వెల్లుల్లిపాయ తీసుకొని అందులోకి తొక్కు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి టోటల్గా బాగా వేగినాయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి కొబ్బరి, వెల్లుల్లిపాయి, కొత్తిమీర, కొంచెం సాల్ట్ ఇవి ముందుగా మిక్సీ పట్టాలండి. ఇలా అన్నీ ఒకేసారి వేసేసామంటే కొబ్బరి అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఉంటుంది. అలా కాకుండా ఫస్ట్ ఈ విధంగా కొబ్బరిని ముందుగా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత వేయించి పెట్టుకున్న టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ ఇదంతా మిశ్రమం మొత్తం మిక్సీ జార్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం నీరు పోసి మిక్సీ పట్టుకోవాలి. అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన పని లేదండి. కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే సరిపోతుంది. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా ఇలా కొంచెం బరుగ్గా ఉండేలా పెట్టుకోవాలండి. చూడండి, నేను ఈ వీడియోలో ఎలా అయితే వేసుకున్నానో ఈ మాత్రం సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఎక్కువ కొంచెం ఒక మిరపకాయలు ఒక రెండు తక్కువ వేసుకొని చేసామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా దోశ, చపాతీ, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, యూస్ఫుల్ అయితే షేర్ చేయండి. Thank you thank you for watching.